ఉన్నతుడైన దేవుని ఉన్నతమైన నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి ఉదయకాల సమయంలో దేవుని అనుదిన వాక్యాన్ని చూస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరు చొప్పున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. దేవుని సన్నిధిలో ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుని ధ్యానం చేద్దాం. దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు? నహూము గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం. నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ, అది ఎడతెగక ఎర పట్టుకొనుచు మోసముతోనూ బలాత్కారముతోనూ నిండి ఉన్నది. ఇక్కడ దేవుడు ఒక పట్టణానికి శ్రమ అంటున్నాడు. పట్టణమా నీకు శ్రమ అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ పట్టణానికి శ్రమ అంటున్నాడంటే దేవుడు నరహత్య, ఏ పట్టణంలోనైతే నరహత్య అనేది జరుగుతుందో ఆ పట్టణం శ్రమల పాలవుతుంది అన్నాడు. ఆ పట్టణానికి శ్రమ అని చెప్పాడు దేవుడు. ఎందుకంటే ఈ దినాలలో, ప్రస్తుత దినాల్లో మనం చూస్తే అనేక పట్టణాల్లో, అనేక ప్రాంతాల్లో నరహత్యలు జరుగుతున్నాయి. నరహత్యలు, భయంకరమైనటువంటి వ్యభిచారాలు, భయంకరమైనటువంటి ప్రతికూల పరిస్థితులు, భయంకర ఒక మనిషి ఇంకో మనిషిని చంపుకోవడం. బైబిల్ చెప్పిన ఒక మనిషి తన తోటి మనిషిని ప్రేమించమని బైబిల్ చెప్తుంటే, అలా ఒక మనిషి తన తోటి మనిషిని ప్రేమించేది పోయి ఆ మనిషిని చంపే అంత పరిస్థితికి వెళ్తున్నారు, రక్తం ఒలికించేంత పరిస్థితికి వెళుతున్నారు. కారణం ఏంటి అంటే ఆస్తుల కోసం చంపుకోవడం, ప్రేమించకపోతే చంపడం, వాళ్ళు ఆశించింది దొరకకపోతే చంపడం. ఒకవేళ మా దేవుడు గొప్ప అని మాట్లాడితే మతోన్మాదముతో వారిని కూడా చంపడం. ఇలాగా ఏ పట్టణంలో అయితే మనిషి ఇంకొక మనిషిని చంపుకుంటూ రక్తం కళ్ళ చూస్తారో ఆ పట్టణానికి శ్రమ అని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఇక్కడ ఒక పట్టణం అనే కాదు, ఒక కుటుంబాన్ని తీసుకున్నా, ఒక సమాజాన్ని తీసుకున్నా, ఒక ప్రాంతాన్ని తీసుకున్నా, ఒక గ్రామాన్ని తీసుకున్నా ఎవరికి శ్రమ? నరహత్య చేసేవారికి శ్రమ. ఒక మనిషి తోటి మనిషిని ప్రేమించాలి కానీ చంపకూడదు. కానీ మనిషి రోజు తోటి మనిషినే ఓర్వలేక కావచ్చు, స్వార్థంతో కావచ్చు, అసూయతో కావచ్చు, కక్షతో కావచ్చు, భేదంతో కావచ్చు, ఏదో ఒక రకంగా ఒక మనిషి ఇంకో మనిషిని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇలా ఏ పట్టణంలో, ఏ ప్రాంతంలో ఇలా జరుగుతుందో ఆ పట్టణానికి, ఆ ప్రాంతానికి శ్రమ కలుగుతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మన పట్టణంలో నెమ్మది కావాలి, మన దేశంలో నెమ్మది సమాధానం కావాలి, క్షేమం కావాలి. మన దేశాలు కానీ, మన రాష్ట్రాలు కానీ, మన ప్రపంచాలు కానీ, మన పట్టణాలు కానీ నెమ్మదితో సమాధానంతో ఉండవలసిన ప్రాంతాలు.
ఈరోజు కక్షలతో, భేదాలతో, భయంకరమైనటువంటి నరహత్యలతో, దోపిడీలతో, దౌర్జన్యాలతో నిండిపోయి ఉండడానికి కారణం ఒక మనిషి తన తోటి మనిషిని ప్రేమించకుండా ద్వేషించి చంపడమే ఒక కారణం అవుతుంది. బైబిల్ బోధిస్తుంది నరహత్య చేయవద్దు అని. కానీ ఈరోజు అనేక ప్రాంతాలు ఇదే జరుగుతుంది. భయంకరమైనటువంటి పరిస్థితులు, ఎక్కడ చూసినా చాలా భయంకరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి నుంచి మన పట్టణం కాపాడబడాలి అంటే, ఆ పట్టణం రక్షించబడాలంటే, లేదా ఆ దేశం బాగుపడాలంటే సమాధానకర్తయగు దేవుడు ఆ దేశానికి సమాధానమును, క్షేమాన్ని, భద్రతను, కాపుదలను దేవుడు ఇవ్వాలి అంటే ఆ ప్రాంతంలో మనుషులు దేవుని ప్రేమతో నింపబడాలి. దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించేటువంటి వారు ఉండాలి. తమ తోటి వారిని ప్రేమించే మనసు వారికి ఉండాలి. అది లేని ఏ మనుషులకైనా ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఏ పట్టణానికైనా శ్రమే కలుగుతుంది. ఏ దేశానికైనా కూడా ఇంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కానీ ఈరోజు నీ ఉన్న పట్టణంలోకి వెళ్ళి ఇదే పరిస్థితి ఉందేమో, నీ ఉన్న ప్రాంతంలో కూడా ఇదే పరిస్థితులు కనబడుతున్నాయేమో, నువ్వు నివసించే స్థలం కూడా ఇలాగే ఉన్నాయేమో ఆలోచించు. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఒక దేవుని నమ్మిన బిడ్డగా నీవు నేను కూడా మన దేశంలో లేదా మన రాష్ట్రంలో, మన పట్టణంలో లేదా మన కుటుంబంలో శ్రమ ఎందుకు వస్తుందంటే ఒకరి పట్ల ఒకరికి ఇలాంటి మనస్తత్వం ఉండడం వల్ల. అలాగున్న పరిస్థితులు ఏమైనా ఉంటే వాటి కొరకు మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దేవుని సమాధానం వారికి కలగాలని, దేవుని సమాధానం మన దేశంలోనూ రాష్ట్రంలో కూడా ఉండాలని, దేవుని హస్తం ఆ పట్టణాలపైన చాపబడాలని, దేవుని యొక్క సన్నిధి మన దేశం మీద, మన రాష్ట్రాల మీద, పట్టణాల మీదకి విడుదల అవ్వాలని, దేవుని నెమ్మది సమాధానం అనుగ్రహించబడాలని ఖచ్చితంగా మనం ప్రార్థించేటువంటి స్థితి కలిగి మనం ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని సన్నిధిలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నిజంగా నీకు భారం ఉంటే నీ పట్టణం కోసం, నీ గ్రామం కోసం, నీ ఉండే ప్రాంతం కోసం, నువ్వు ఉండే దేశం కోసం ఇలాంటి నరహత్యలు ఆగిపోవాలని, ఇలాంటి మనుషుల మీద ఉన్నటువంటి ద్వేషాలు తొలగించబడాలని, దేవుని యొక్క సమాధానం ఆ ప్రాంతంలో కలగాలని ప్రార్థించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా తండ్రి, మా దేశంలో, మా రాష్ట్రంలో, మా పట్టణాల్లో, మా ప్రాంతాల్లో ప్రభా మనుషులు ఒకరినొకరు ప్రేమించుకోవాలే కానీ ఒకరినొకరు చంపుకోకూడదు ప్రభా. అలాంటి పరిస్థితి ఎక్కడైతే ఉంటుందో ఆ పట్టణానికి శ్రమ అని వాక్యం సెలవిస్తుంది, ఆ కుటుంబానికి శ్రమ అని వాక్యం సెలవిస్తుంది, ఆ మనుషులకు శ్రమ అని వాక్యం సెలవిస్తుంది, ఆ దేశానికి శ్రమ అని వాక్యం చెబుతుంది ప్రభా. అందుకే అలాంటి పట్టణాలు ఏవైతే ఉన్నాయో ప్రభా, ఆ రోజు నినివే పట్టణము గురించి నువ్వు చెప్పిన ఈ మాట తండ్రి ఈరోజు అనేక పట్టణాల్లో మేము చూస్తున్నాం కనుక ప్రభా, అలాంటి పరిస్థితులన్నిటినీ తొలగించి ప్రభా నీ సమాధానము నెమ్మది ప్రతి పట్టణానికి మీరు కలుగ చేసి ప్రతి దేశానికి ప్రభా నీ యొక్క ప్రేమను పంచి నీ సమాధానం అనుగ్రహించమని యేసు నామములో మనుషులను ద్వేషాలను కూడా తొలగించబడినట్లు సహాయం చేయమని నీ నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.